అమెరికా విషయం చూద్దామంటే రెండో భాగంలో అమెరికా మరొకసారి ఇండియా మీద మేము ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు శాతం టారిఫ్లు వేస్తామని ట్రంప్ బెదిరింపులకు దిగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. అంటే అప్పుడు మధ్యవర్తిత్వం అలా ఉంచి ఇప్పుడు కూడా ట్రంప్ భారతదేశం మెడ మీద కత్తిలాగా టారిఫ్లు పెంచుతానని అలాగే పెట్టాడు. ప్రియాంక గాంధీ ఇంకో మాట కూడా అన్నారు. ఏమన్నారంటే ఇవన్నీ ఫ్యాక్ట్స్ జరిగినవి. I love Pakistan అని ఆయన మెసేజ్ పెట్టాడు. పాకిస్తాన్ క్లోజెస్ట్ కంట్రీ అన్నారు. ఎవరైతే ఇన్ని ఘాతుకాల కారకుడయ్యాడో ఆ జనరల్ మునీర్తో ట్రంప్ వెంటనే డిన్నర్ చేశాడు. ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళు ఎవరితో ఉన్నారు? ఎందుకు భారతదేశానికి టెర్రరిజం విషయంలో తగినంత రాలేదు మనకు? కాబట్టి ప్రభుత్వం వ్యవహరించిన తీరు సరిగ్గా లేదని. ఆపరేషన్ సింధూర్ను అందరం బలపరిచాం, బలపరుస్తాం, దేశం కోసం నిలబడతాం. కానీ ఇందులో వచ్చిన ప్రశ్నలు సందేహాలకు సమాధానం చెప్పే బదులు మా మీద దాడి చేసి నెహ్రూ దగ్గర నుంచి ఇందిరాగాంధీ వరకు అందరినీ అవమానిస్తే ఉపయోగం ఏమిటో అంటున్నారు. తప్పకుండా దీనికి ఈరోజు కాకపోతే రేపైనా సమాధానం కూడా చెప్పాల్సి వస్తుంది. ఈ క్రమంలో క్షమాపణలు సర్దుబాట్లు వరుసగా జరిగాయి అనుకోండి. బట్ ఆపరేషన్ సింధూర్ అనేది మళ్ళీ రంగం మీదకి వచ్చినట్టు మటుకు మనకు స్పష్టమవుతుంది. ఇంకోటి, నిఘా వైఫల్యానికి ఏం చర్య తీసుకున్నారు, దానికి ఎవరు బాధ్యులు? నిఘా వైఫల్యం ఉంది అని గవర్నరే చెప్పినప్పుడు దానికి ఎవరు బాధ్యులు? విజయానికి మీరు బాధ్యత తీసుకుంటున్నారు కానీ వైఫల్యానికి ఎవరు బాధ్యులు? యా,
సార్, కేరళ నర్సు అక్రమ అరెస్ట్, పరివార ఎజెండాపై విజయన్ ఫైర్.
పెద్ద విషయం అండి ఇది. ఛత్తీస్గఢ్లో దర్గా రైల్వే స్టేషన్ అనే దగ్గర ముగ్గురిని అరెస్ట్ చేశారు. అందులో ఇద్దరు కేరళకు చెందిన నన్స్. వాళ్ళు ఒక దీంట్లో వాళ్ళు పనిచేస్తున్నారు, సేవా కార్యక్రమాలు ఇవన్నీ. వాళ్ళు ఒక అమ్మాయిని, ఇద్దరు అమ్మాయిలను వాళ్ళు తీసిపోతున్నారు. అందులో ఒక అమ్మాయితో సహా అరెస్ట్ చేశారు. వీళ్ళను బలవంతంగా మత మార్పిడి చేయడానికి తీసిపోతున్నారు, వ్యభిచారంలో దింపడానికి తీసిపోతున్నారు అని భజరంగ దళ్ ఫిర్యాదు చేసింది. భజరంగ దళ్ ఫిర్యాదు చేస్తే పోలీసులు హఠాత్తుగా ప్రయాణంలో వాళ్ళని పట్టుకొని వెళ్ళి జై జైల్లో పడేశారు. జైల్లో పడేయటమే కాదు, ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు వెళ్ళి కలుసుకుంటామంటే కూడా అనుమతించలేదు. బృందా కరత్ నాయకత్వంలో పార్లమెంట్ సభ్యులతో సహా వామపక్ష ప్రతినిధి వర్గం వెళ్తే అనుమతించలేదు, కాంగ్రెస్ నాయకులను అనుమతించలేదు. ఎందుకు? కేరళలో యూడిఎఫ్ యూడిఎఫ్ ఎల్డిఎఫ్ ఉంటాయి కదా, ఇటు సిపిఎం కూటమి అటు కాంగ్రెస్ కూటమి. వీళ్ళిద్దరూ కూడా మీరు కేరళ వాళ్ళని మీరు భజరంగ దళ అజెండా అమలు చేస్తున్నారు, క్రైస్తవ నన్స్ కాబట్టి వాళ్ళ మీద మీరు లేనిపోని ముద్ర వేసి సేవా కార్యక్రమాల్లో ఉన్న వాళ్ళను వ్యభిచార గృహ నిర్వాహకుల్లాగా మీరు పెట్టి చేశారు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళు నన్స్ వాళ్ళు మా దీంట్లో వంట చేయడానికి తీసిపోతున్నాము, వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చిన పర్మిషన్ కూడా ఉంది, వాళ్ళ ఏజ్ సర్టిఫికేట్ కూడా ఉంది, ఇవన్నీ మేము చూపిస్తామంటే కూడా పోలీసులు వినకుండా మమ్మల్ని అరెస్ట్ చేశారు. ఇదంతా ఒక కుట్ర అనే అభిప్రాయం బలంగా వచ్చింది. ఢిల్లీలో, ఛత్తీస్గఢ్లో, కేరళలో కూడా ఈ క్యాథలిక్స్ వీళ్ళు దీని మీద వాళ్ళు ప్రదర్శనలు నిరసనలు అన్నీ కూడా చేశారు. ఏం చేసినా ఛత్తీస్గఢ్ యొక్క బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఉంది అక్కడ, ఆ ముఖ్యమంత్రి కూడా ఈ అరెస్టులను సమర్థిస్తూ మాట్లాడారు. ఒక్కసారిగా దేశమంతా దీని మీద గగ్గోలు వచ్చింది. బృందాకారత్ కూడా తీవ్రంగా స్పందించారు. ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు హఠాత్తుగా మళ్ళీ వెనక్కు తగ్గి కేరళ బీజేపీ అధ్యక్షుడు చంద్రశేఖరన్, ఆయన పేరు రాజీవ్ చంద్రశేఖరన్, ఆయన పొరపాటు జరిగింది. ఇది వంద శాతము కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అరెస్ట్ చేశారట. సార్, వంద శాతం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మత సంబంధాలు ఇవి దృష్టిలో పెట్టుకోకుండా నన్సును అరెస్ట్ చేసి పార్లమెంట్ సభ్యులను కూడా చూడడానికి పంపించకపోవడం ఏ విధమైనటువంటి న్యాయం అండి? బజరంగ్ దళకు మాకు సంబంధం లేదని ఆయన చెప్తున్నాడు. సార్, మీరు పొద్దున్నే ఇలాంటి ఇంత పరమసత్యాలు నమ్మడానికి భారతదేశంలో ఎవరైనా సిద్ధంగా ఉంటారా? బజరంగ్ దళ్ చేస్తుండొచ్చు, బజరంగ్ దళకు మాకేం సంబంధం లేదు, ఇది కేవలం కమ్యూనికేషన్ గ్యాప్ అని చెప్తున్నారు. కానీ ఇది చాలా పొరపాటైన విషయం. మనం ఇందాకే వీరమల్లుల గురించి మనం చర్చిస్తున్నాం కదా, ఈ మతాల వారీగా చేసుకుంటూ పోతే మటుకు భిన్న మతాలతో కూడిన ఈ దేశానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. మరి ఛత్తీస్గఢ్ ప్రభుత్వం వాళ్ళను విడుదల చేస్తుందా, ఏం జరుగుతుంది అన్న విషయం మనం చూడాలి. ఇందులోనే కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ వాళ్ళ రాష్ట్రం తరఫున గట్టిగా ప్రకటన కూడా చేశారు. ఇదంతా కూడా ఒక మతపరంగా జరుగుతుందని, ఇది వాంఛనీయం కాదు.
Sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine.